ఓం ప్రియకాంతాయ కళ్యాణనిధయేర్థేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
గురు పౌర్ణమిని పురస్కరించుకొని నెల్లూరు నిపో సెంటర్ పురవీధులు వేద మంత్రాలతో మారుమ్రోగింది. గురు పౌర్ణమిని పురస్కరించుకొని సాయినాథునికి వేకువజాము నుంచి కాకడ హారతి, పంచసుక్తి పూర్వక పంచామృత అభిషేకం, రుద్రహోమం, సాయి అష్టోత్తర పూర్వక హోమం, పూర్ణాహుతి. పన్నెండున్నర గంటలకు ఐదు వేల మంది సాయి భక్తులకు అన్న వితరణ కార్యక్రమం జరిగిందని ఆలయ కమిటీ సభ్యులు మోహన్ రామిరెడ్డి గారు, దయాకర్ రెడ్డి గారు, శివరాం రెడ్డి గారు తెలిపారు. ఆలయ అభివృద్ధికి సహాయ సహకారాలను అందిస్తున్న ద్వారకనాథ్ రెడ్డి గారికి, సాయి భక్తులకు పేరు పేరున వారు ధన్యవాదాలను తెలిపారు.
ముందుగా గురు పౌర్ణమి శుభాకాంక్షలు భక్తులందరికీ. ఇప్పుడు శివరాం చెప్పినట్టు ట్రస్ట్ ఆధ్వర్యంలో, మందిర ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలన్నీ ఇక్కడ జరుగుతున్నాయి. శ్రీరామనవమి జనవరి ఫస్ట్, ఆ తర్వాత వచ్చేసి గురు పౌర్ణమి, దత్త జయంతి. వీటికి ముఖ్యంగా అన్నదాన కార్యక్రమాలు, పూజలు, హోమాలు అన్నీ జరుగుతాయి. ముఖ్యంగా గురు పౌర్ణమికి దత్త సంప్రదాయంలో మూడు రోజులు ఇక్కడ ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఎనిమిది, తొమ్మిది, పది వివిధ రకాలైన హోమాలు, పూజలు, కలశ పూజలు. ఈరోజు అయితే సహస్రనామం, సహస్రనామ పూజ, అభిషేకము, ఆ తర్వాత హారతులు, అన్ని రకాలైన హారతులతో కూడా పూజ పూజలు నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్యంగా మా ఎండి గారు ద్వారకనాథరెడ్డి సౌజన్యంతో ఇక్కడ టెంపుల్ నిర్మించడం, దాన్ని ఎంతో ఉత్సాహంగా చాలా గొప్పగా ఇట్లాంటివన్నీ ఇక్కడ ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. భక్తుల సహకారంతో కూడా, సాయి భక్తుల సహకారంతో కూడా. ముఖ్యంగా ఇక్కడ మా సునీల్ కూడా, ప్రతి కౌన్సిలర్ సునీల్ కూడా ప్రతి సంవత్సరం వచ్చి ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా పెద్దలందరికీ, మా కమిటీ సభ్యులు అందరికీ, సాయి భక్తులందరికీ కూడా మంచి జరగాలని, ఆ బాబా ఆశీస్సులు సర్వకాలాలు అందరికీ ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
Sairam, Om Sairam, Om Sairam. Nippo centre Saibaba మందిరం ట్రస్ట్ తరఫున ఈ సంవత్సరం భారీ ఎత్తున గురు పౌర్ణమి మహోత్సవాలు చేశాము.
దీనికి మూల కారణం నిప్పో ఎండి గారైనటువంటి ద్వారకనాథ్ రెడ్డి గారు, ఆయన సతీమణి సునీతారెడ్డి గారు ప్రోద్బలంతో మేము ఈ ఉత్సవాలు చాలా బాగా చేస్తున్నాము. ఆ తర్వాత నాగారెడ్డి శ్రీనివాసరెడ్డి గారు లాయరు, మోహన్ రామరెడ్డి గారు, శంకర్ రెడ్డి గారు, గణేష్ సారు, మన శివరాము, మా సతీష్ స్వామి ఆధ్వర్యంలో అన్నీ బ్రహ్మాండంగా చేస్తున్నాము. కాబట్టి మీ భక్తులందరూ మాకు ప్రతి సంవత్సరం ఈ విధంగానే ఆశీర్వాదం ఇచ్చి ఈ ఈ ఆలయానికి అభివృద్ధి చేసి మాకు ప్రతి ఉత్సవాన్ని ఘనంగా చేసేటట్టు ఆశీర్వదించవలసిందిగా కోరుకుంటున్నాం.
అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. జై సాయిరాం.
జై సాయిరాం.
జై సాయిరాం. ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా నిప్పో సాయిబాబా గుడి నందు ఈరోజు అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి సుమారు ఒక ఐదు వేల మంది దాకా కూడా ఈ యొక్క అన్నదానంలో పాల్గొంటున్నారు. మరియు గత గత ఏడవ తేదీ నుంచి ఏడు ఎనిమిది తొమ్మిది మూడు పది ఎనిమిది తొమ్మిది పదో తేదీ నుంచి ఇక్కడ త్రయంబక బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు ఉదయం అభిషేకాలు, విశేష పూజా అలంకరణ, విశేష పూజలు మరియు హోమము, నమ్మక చమక అత్యోత్తర పూజా కార్యక్రమాలు జరిగింది. ఈ యొక్క కార్యక్రమాలు జరగడం గురు పౌర్ణమికి మనం గురువుని పూజించుకునే ఎవరైతే గురువుని మనం పూజించుకోవాలనుకుంటామో ఆ గురు పౌర్ణమి సందర్భంగా ఏ గురువు అనుకుంటే ఆ గురువుని మనం చేస్తూ ఈరోజు మన గురువుగా సాయిబాబా గారిని మేము చేసుకుంటూ ఈ గురు పౌర్ణమి కార్యక్రమం జరుపు జరిపించుకున్నాము. సాయంకాలం మరియు నగర ఉత్సవము ఈ యొక్క సావిత్రి నగరు, చంద్రమౌళి నగర్ నుంచి ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా కొండాపాలెం గేటు దాకా కూడా ఈ యొక్క నగరోత్సవము మన కోలాట ప్రదర్శనతో జరుగును. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని బాబావారి యొక్క కృపాప్రాప్తులు కావాల్సిందిగా కోరుచున్నాము. ఈ యొక్క అన్నదాన కార్యక్రమాలకు మాకు సహాయ సహకారాలు అందించినటువంటి మన భక్తులందరూ భక్తులందరికీ వారి పేరు పేరున వాళ్ళందరికీ కూడా బాబా యొక్క ఆశీర్వాదాలు కలగాలని చెప్పి కోరుకుంటున్నాము. ఈ యొక్క కార్యక్రమాలకి ముఖ్యంగా మాకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి మా మేనేజింగ్ డైరెక్టర్ అయినటువంటి ద్వారకనాథ్ రెడ్డి గారు మరియు శంకర్ రెడ్డి గారు, మరి ఈ యొక్క కార్యక్రమానికి కోసం నాగారెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, మో మోహన్ రామరెడ్డి గారు మరియు దయాకర్ రెడ్డి గారు, నేను శివరామైనటువంటి నేను, మనందరం కూడా ఈ యొక్క కార్యక్రమాలకి ఇక్కడ పాల్గొని ఈ యొక్క సహాయ సహకారాలు అందించి వాళ్ళందరూ కూడా మాకు కోఆపరేట్ చేసి ఈ యొక్క భక్తులందరూ కూడా మాకు కోఆపరేట్ చేసి ఈ యొక్క కార్యక్రమం జయప్రదం చేస్తున్నారు. వారికి సాయి మరీ మరీ సాయిబాబా యొక్క కృపా కటాక్షాలు కలగాలని చెప్పి కోరుకుంటున్నాం. జై సాయిరాం.
అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ఇంత చక్కగా నిప్పో యాజమాన్యం ఇక్కడ నిర్వర్తిస్తున్న దానికి, ఇలా అన్నదాన కార్యక్రమం నిర్వర్తిస్తున్న దానికి చాలా సంతోషదాయకంగా ఉంది. భగవంతుడి ఆశీస్సులో ఏమో కానీ గతంలో ఎంతోమంది ఇక్కడ జీవన ఉపాధి కల కల్పించడంతో పాటు ఇదే ఇదే ప్రాంతంలో ఎంతోమంది వేలాది మంది ఈ మధ్యకాలంలో కూడా వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరిగింది. ఎంతోమంది ప్రసాదాలు ఇక్కడే తీసుకున్నారు. ఇప్పుడు ఇక్కడ గురు పౌర్ణమి సందర్భంగా సాయిబాబా గుడికి సంబంధించి ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి సంబంధించి కూడా ఇక్కడ చాలా భారీ ఎత్తున అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. ప్రత్యేకంగా నిప్పో యాజమాన్యానికి ప్రత్యేక కృతజ్ఞతలు. ఇంత మంచి కార్యక్రమాన్ని చేపట్టిన దానికి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈ డివిజన్ కార్పొరేటర్గా నేను కూడా దీనిలో పాల్గొనడం నాకు చాలా సంతోషంగా ఉంది.
ఓం ప్రియకాంతాయ కళ్యాణనిధయే నిధయేర్థినాం శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః శ్రీనివాస సాయినాథ ప్రచోదయాత్. సాయినాథాయ నమః. కర్పూరానంద నీరాజన దీపదర్శయామి దివ్యరక్షాం ధారయామి నమస్కరోమి. జై బోలో సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కే, ఆపద్బాంధవుడు సాయినాథ్ మహారాజ్ కే, శ్రీనివాసుడు సాయినాథ్ మహారాజ్ కే. మా ఉభయకర్తలందరూ కూడా హారతి తీసుకోవాలి. సత్యవాసే నమః, సత్యసంకల్పాయ నమః, ఓం సత్యధర్మపరాయణాయ నమః, సత్యపరాక్రమాయ నమః, సత్యదర్శనే నమః, ఓం సత్యద్రష్టే నమః, సనాతనాయ నమః, సత్యనారాయణాయ నమః, సత్పురుషాయ నమః, సదాచారాయ నమః, సదా పరహితే రతాయ నమః, ఓం సదానందాయ నమః, సదాచిదాయ నమః, సమాధస్థితాయ నమః, సంకల్పరహితాయ నమః, సంసారదాపహర్యాంగరే నమః, ఓం సంసారవర్జితాయ నమః, సంసారోత్తమావన్నే నమః, సరోజకోమలాయ నమః, సరాద్విహరణే నమః, ఓం సర్వకర్మఫలత్యాగినే నమః, సర్వపరపదసంపదాయ నమః, సర్వద పాణిపాదాయ నమః, సర్వధర్మ సుపూజితాయ నమః, సర్వాతిసాక్షిభూతాయ నమః, సర్వనారాయణ నమః, సర్వభూతాన్ని గురు సాయినాథ్ మహారాజ్ కే షిరిడి నివాసుడు సాయినాథ్ భక్తవత్సలాయ నమః, భక్తమానసవాసనే నమః, భక్తార్థసులభాయ నమః, ఓం భక్తవార్ధవేదాయ నమః, భక్తానుగ్రహకాతరాయ నమః, ఓం భక్తావసరఫలప్రదాయ నమః, భక్తావర దురంధరాయ నమః, ఓం భక్తభావపరాధీనాయ నమః, భక్తానాం హితౌషధాయ నమః, ఓం భక్తార్థప్రతిగ్రహాయ నమః, భక్తసాహితరాయ నమః, ఓం భక్తబోధైకనిష్టాయ నమః, భక్తానాం సద్గతిప్రదాయ నమః, భక్తమార్గ ప్రదర్శనే నమః, ఓం భద్రం భద్రమితి ప్రవదే నమః, భద్రప్రవదే నమః, ఓం వైహంద్రష్టకావర్తే అమోఘ ప్రదాయ నమః, వైహీనాయ నమః, ఓం వైత్రాత్రే నమః, వైకృతే నమః, వైనాశనాయ నమః, ఓం భవవారితబోధాయ నమః, భవనుందరగోవిదాయ నమః, ఓం అస్మసాదృతవక్తారయ నమః, భాష్యకృతే నమః, భావగమ్య.
साईं तेरे नाम की पहन के माला, सीने में भक्ति की सुलगा के ज्वाला। हो साईं तेरे नाम की पहन के माला, सीने में भक्ति की सुलगा के ज्वाला। शिरडी वाले के चरणों में जाओ, सुख को पाओ और दुख को भगाओ। साईं नाथ साईं राम साईं बाबा गाओ, सुख को पाओ और दुख को भगाओ। साईं नाथ साईं राम साईं बाबा गाओ। राम भी है वो रहमान भी है, राम भी है वो रहमान भी है। फकीर फरिश्ता भगवान भी है। राम भी है वो रहमान भी है, फकीर फरिश्ता भगवान भी है। एक में अनेक रूप दर्शन पाओ, सुख को पाओ और दुख को भगाओ।
మరిన్ని నెల్లూరు సమాచారాల కోసం చూస్తూ ఉండండి Ma Culture.